కడప జిల్లా సిద్ధవటం మండలం హ్యాపీ కిడ్స్ స్కూల్లో ప్రభుత్వ నిబంధన మేరకు మెగా పేరెంట్స్ టీచర్ ఈ సందర్భంగా కరెస్పాండెంట్ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని విద్యా మరియు IT శాఖ మంత్రి లోకేష్ బాబు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని అన్నారు. విద్యార్థులు మరియు తల్లిదండ్రుల సమస్యల్ని వినడానికి, వారికి అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రాం ఎంతో ముఖ్యమన్నారు. మానవ జీవితంలో విద్యార్థి దశ చాలా కీలకమన్నారు. తల్లిదండ్రి గురువును మించిన దైవం లేదన్న విషయాన్ని పిల్లలు గ్రహించాలని వారు తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో డ్రగ్స్, సైబర్ క్రైమ్ నేరాలు పెను స్థాయిలో ప్రమాదకరంగా మారాయన్నారు. కూటమి ప్రభుత్వం వలన విద్యార్థులకు, తల్లికి వందనం విద్యార్థులకు ఎంతో తోడ్పాటును అందించిందని తెలిపారు. ప్రతిరోజు దూర ప్రయాణం చేసి విద్యాభ్యాసం చేసే విద్యార్థులు కూడా కొన్ని సూచనలు తెలిపారు.
ఆల్వేస్ మొత్తం ఇండియా అంతా చూసుకునే కానీ మార్నింగ్ నైన్కే స్టార్ట్ అవుతుంది స్కూల్, ఫోర్కి కంప్లీట్ అవుతుంది. అక్కడ నైన్కి స్టార్ట్ చేసి ఫోర్ ఫోర్ థర్టీకి స్కూల్ వదిలితే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి ఆరున్నర ఏడు అవుతుంది. అంటే రోజుకు మూడు గంటలు మార్నింగ్, మూడు గంటలు ఈవినింగ్ టైంలో ఒక స్టూడెంటు సమయాన్ని కోల్పోతున్నాడు. అంటే బస్సులో ఎటువంటి బస్సులో ట్యూషన్లు చెప్పరు, చదువుకునేదానికి ఉండదు. ఒకటే ఏజ్ గ్రూప్ ఉండేటువంటి వాళ్ళు మాటలు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే రోజుకు ఆరు గంటలు అంటే ఒక సంవత్సరంలో అకాడమిక్లో సంవత్సరం పన్నెండు నెలలు అయితే పన్నెండు నెలల్లో గవర్నమెంట్ వచ్చేసి విద్యార్థి చదువుకునే దానికి సమయాన్ని కేటాయించింది ఏడున్నర నెల. ఏడున్నర నెలలు దాదాపు ప్రయాణానికే రెండు గంటలు రెండు నెలలు కోల్పోతారు. అంటే కడపలో ఉండేవాడు ఏడున్నర ఏడున్నర నెల చదువుతాడు, ఇక్కడ ఉండేవాడు ఏడున్నర నెల చదువుతాడు. కానీ బస్సు ప్రయాణం చేసేటువంటి వాడు మటుకు ఐదు నెలలే చదువుతాడు, ఐదున్నర నెలలే చదువుతాడు. అంటే ఇప్పుడు ఉండేటువంటి కాంపిటీషన్లు ఐఐటి కానీ నీట్ కానీ జేఈ కానీ ఎక్కడికో ఇప్పుడు ముప్పై లక్షల మంది కాంపిటీషన్ ఉంది. నీట్ రాయాలంటే ఇండియా లెవెల్లో ముప్పై లక్షల మంది రాస్తారు. అంటే రన్నర్కి విన్నర్కి ఒక సెకండ్ డిఫరెన్స్ ఉంటుంది. ఈ పరుగు పందాలు కానీ ఏదైనా పోల్చుకుంటే ఒక రన్నర్కి విన్నర్కి వచ్చేసి ఒక సెకండ్ అలాగే ఉంటుంది. ఒక ఉద్యోగం కొట్టడానికి ఒక ఉద్యోగం కొట్టడానికి కూడా ఒక ఒక మార్కు అర మార్కు తేడా ఉంటుంది. ఇటువంటి కాంపిటీషన్లో ఇటువంటి యుగంలో సమయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ఎక్కడ పోయినా ఏబిసిడీలు ఇరవై ఆరే ఉంటాయి, A plus B whole square ఒకటేలాగా చెప్తారు. సో మీరు మా మీద ఇక్కడున్న పేరెంట్స్ మా మీద ట్రస్ట్ పెంచుకున్నందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము అపర్నిఘర్షణలు కృషి చేస్తాం.
ఎటువంటి మామూలుగా కొత్తగా ఏమేమి కావాలన్నా అవి తీసుకొచ్చి పెడుతున్నాం. కొత్తగా కూడా డిజిటల్ బోర్డ్స్ ఆర్డర్ ఇచ్చాం, డిజిటల్ బోర్డ్స్ కూడా మనకు వస్తున్నాయి అన్నమాట. సో పేరెంట్స్ మా మీద నమ్మకం ఉంచినారు కాబట్టి మీ నమ్మకాన్ని ఎటువంటి కూడా వమ్ము చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రయత్నం. ఏమన్నా మాట్లాడండి students రండి.
Students స్టూడెంట్స్ రండి ఎవరైనా.
Physics. Then after that we are focusing on social sir. Social also very important to us because we want to know us about social and general knowledge. We are not only focusing on other subjects, we are focusing on Hindi, Telugu. Telugu we are providing like skits, dramas, padyam, everything we are providing, sir. We are not only focusing on English, we, we are focusing on other subjects.
Teachers అందరూ కూడా కడప నుండి వస్తారు. ఇక్కడ లోకల్ టీచర్స్ ఉన్నారు. అందరు టీచర్స్ డెడికేషన్గా వర్క్ చేసే టీచర్స్ ఉన్నారు. ఆ, నా ఆ, ఆలోచన ఏంటి అంటే ఒక best school Happy Kids High School.